Hi friends, good morning. ఎక్కడుర్రు, ఏం చేస్తుర్రు? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారా? అయితే ఈరోజు వచ్చేసి మేము చిలకలకి కట్టెదురనికని వచ్చినాం అనమాట ఫ్రెండ్స్. కట్టెదురనికని వస్తే ఆవులు చూడుర్రి, ఒకదాని వెనకంగా ఒకటి ఎంత ముద్దుగా పోతున్నాయి లైన్ ఎమ్మటి. అయితే ఈ ఆవులన్నీ ఇప్పుడు ఎవరో కాస్తారు అనుకుంటున్నారు ఫ్రెండ్స్, ఎవరు కాస్తలేరు. ఆ ఆవులు వచ్చేసి దేవుని ఆవులు అనమాట. దేవుని ఆవులు అంటే ఏంది అనుకుంటారు ఫ్రెండ్స్? అయితే మా ఊరు పక్కన ఒక ఊరు ఉంటుంది సిలివేరు అని, అక్కడ శివాలయం ఉందన్నమాట దేవుడు. అయితే ఒక ఒక ఆయన అంట మొక్కుకొని ఒక ఆవుని దేవుడికి వదిలిపెట్టాడంట. అయితే ఆ ఒక్క ఆవు పోయి ఒక్క ఆవు పోయి అన్ని ఆవులు అయినాయి అనమాట. అయితే ఇప్పుడు మనం చెరగట్టుకు పోయినప్పుడు కూడా ఆవుని కట్టేసి వచ్చినామంటారు ఫ్రెండ్స్. అట్లనే ఇంక ఇప్పుడు ఈ ఆవును ఒక ఆవును వదిలిపెట్టిండంట. ఇంకా ఆ ఒక్క ఆవు పోయి అన్ని ఆవులు అయినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పోతున్నాయి. ముందు పోయే ఆవుని చూడుర్రి, బ్లాక్ కలర్ ఆవుని అచ్చం నన్ను ఉన్నట్టే ఉంది. దూరం నుంచి చూస్తే మంచిగా అనిపిస్తుంది కానీ దగ్గర నుంచి చూస్తే అయితే భయం అవుతుంది ఫ్రెండ్స్. అన్ని ఆవులు ఒకేసారి వస్తే ఎవరికైనా భయం అవుతుంది. ఇంకా అవైతే మా చిలకల సైడ్ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా చేనులు అయితే అంత ఆగమైతే ఏం చేయవు ఫ్రెండ్స్. ఒక ఒక దాని ఎమ్మటి ఒకటి లైన్ ఎమ్మటి వెళ్ళిపోతాయి అన్నమాట. అడ్డగోలుగా చేనులు అయితే తొక్కయి. ఇక అనుకుంటారు అనమాట దేవుని ఆవులు వచ్చినాయి మంచి పంట పండుతుంది అది ఇది అని అనుకుంటారు. ఇక నష్టం అయితే ఏం చేయయి, ఇక ఇటు అటు ఇక చిలకలల్లో పొంటే తిరుగుతాయి అన్నమాట. దూరం నుంచి చూస్తే మంచిగానే అనిపిస్తుంది కానీ ఇక దగ్గర నుంచి చూస్తే అయితే నిజంగానే భయం అవుతుంది ఫ్రెండ్స్. అన్ని ఆవులు ఒకేసారి ఉంటే భయం అవుతుంది. మేమైతే దూరం నుంచే చూస్తున్నాం. ఇక ఈ వీడియో అయితే మా బావ వాళ్ళు తీస్తారు అనమాట. ఇక పోతూ ఆవులు పోతుంటే ఇంక కౌంటింగ్ చేసినాం అనమాట, ఇవి ఎన్ని ఉన్నాయి ఏం కదా అని. ఒక పదహారు పదిహేడు ఆవులు లెక్క వచ్చింది. ఇంకా అప్పుడైతే ఇంకా చాలా ఉన్నాయంట కానీ ఇప్పుడు తగ్గిపోయినాయంట. అయితే ఎవరో ఒక ఆయన ఒక ఆవుని తీసుకుపోయి ఇట్లా చిలక పని అవన్నీ చేపించి కొట్టడం అట్లా చేస్తే ఇక వాళ్ళకి మంచిగా అనిపించలేదంట. అందుకని చెప్పేసి ఆవులు తెరువు అయితే ఎవరు పోరు. ఇక అవి దేవుని ఆవులు అనమాట. ఇక వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి. ఇక ఏమన్నా గడ్డి తింటాయి, వాటర్ ఉన్న కాడ వాటర్ తాగుతాయి. ఇక మా ఊర్లో దేవుని ఆవులు అనమాట తిరిగి. ఓకే ఫ్రెండ్స్, దేవుని ఆవులు అయితే ఇట్లుంటాయి చూడుర్రి, బాగున్నాయా మా ఆవులు? Okay friends, bye.